పేపర్స్ పంపగానే క్లియరెన్స్ వస్తుంది.
రేయ్ సతీ, షాపింగ్ కాడకొచ్చినోడు, ఇంటి కాడకొచ్చినోడు ఎట్నుంచైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు.
అన్నా,
అన్ని దిక్కులా కన్నేసుండాలా.
ఆ కళ్ళజోడిది ఈసారన్నా వాడు ఏం చేస్తాడో తెలుస్తుంది.
అన్నా, నువ్వు తీయాలని నేను పెట్టుకుంటా.
బాయ్ నానా.
బాయ్రా బంగారం.
ఏంట్రా గోల?
ఆ పోనీ అనే అటు ఇటు కానోళ్ళు.
ఏ మన కార్లేవి? హలో, నిన్నే. మన సెక్యూరిటీ ఎక్కడ?
నాకేం తెలుసు మేడం.
నువ్వా? నువ్వెప్పుడొచ్చా?
దిగండి మేడం.
బిడ్డ.
మీరేంట్రా?
వారు brother AK Paul, the translator, myself Moses.
మా కార్లో మీరు ఎవర్రా?
లేదు బిడ్డ, మా కారులోనే మేము ఉన్నాం. కావాలంటే నెంబర్ ప్లేట్ చూడుడి. సువార్త సభలకు మేము వెళ్తుంటే మీ కాన్వాయ్లో మా కారు కలిసి.
మిమ్మల్ని ఎన్నో చూసినట్టుంది.
మనమందరం దేవుని బిడ్డలమేగా my son.
అలా ఏడుపు మొహం వేసుకొని చూడకండి. మా కోసం కాదు, మీకోసం, తప్పిపోయిన మీ అమ్మాయి గారి కోసం ఏడువుడి.
ఏందిరా నువ్వు చెప్పేది?
నిజమన్నా.
నా కంట్ల ముందే బండెక్కినది కదరా.
కాలేజీకి వచ్చాక కనపట్లేదన్నా.
అక్కడంతా ఎతకండి. ఏయ్, పళ్ళు తీయండ్రా.
నువ్వు మామూలోడివి కాదు.
చెప్పాను కదా, నీ టైట్ సెక్యూరిటీ మధ్య నుంచి తీసుకెళ్తాను. No college, no rowdies, no guns. ఈ రోజంతా స్వేచ్ఛగా గడిపే.
నా టెన్షన్ నీకు అర్థం కావడం లేదు లాయరు. ఇది ప్రెస్ కి పబ్లిక్ కి తెలియాల్సిన విషయం కాదు. ఆ కమిషనర్ గారికి చెప్పు, కమిషనర్కి చెప్పు.
అన్నా, చైతమ్మ వచ్చిందనా?
Wait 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 wait, తప్పుకోబే. ఇప్పుడు రండి.
చైతమ్మాను తప్పుకో, ఇవాళ నా చేతిలో ఫినిష్.
నేను కాదు బే, నువ్వు ఫినిష్, నీ ఉద్యోగం ఫినిష్. కాల్చండి సార్, కాల్చండి. మీ కూతుర్ని రక్షించి పూల్లో పెట్టి తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇక్కడ కాల్చండి.
అన్నా వీడి మాటలు అస్సలు నమ్మొద్దన్నా.
ఏ నువ్వేం చెప్తావు బే? వీడేం చెప్తాడు నేను చెప్పనా సార్? మొన్న అమ్మాయికి లెటర్ ఇచ్చి టీవీ షో అన్నాడు, పువ్వు ఇచ్చి రియల్ షో అన్నాడు, ఇవాళ రాత్రి ఏదో ట్విస్ట్ ఇచ్చి నైట్ షో అంటాడు. వీడో పెద్ద కంత్రిగాడన్నా అంటాడు. అంతే కదరా? ఏదన్నా వయసుకుని చెప్పా.
అన్నా ఈడు ఏం చెప్పినా నమ్మొద్దన్నా, ఆయన బ్లడ్లోనే యాక్టింగ్ ఉందన్నా.
ఏ నువ్వేం చెప్తావా? దెమ్మడి దమ్మడి దెమ్మడి దమ్మడి అని కొడతాడు, హ్యాండ్ ఇస్తాడు, డమ్మా డక్క డమ్మా డక్క అని తిడతాడు, ఏదో మాయ చేస్తాడు. వీడో పెద్ద గ్లాడియేటర్ గాడన్నా అంటావు. అంతే కదరా? చెప్పుకో పో.
ఆపో ఆపో. అసలు ఎవడ్రా నువ్వు?
సబ్బాష్. ఈ ప్రశ్న ఏ నా డాష్ గాడిని అడిగారా సార్? నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను?
అన్నా వీడేం చెప్పినా నమ్మద్దన్నా. చైతమ్మని కిడ్నాప్ చేసింది వీడే అన్నా.
హలో, కాదని చెప్పానా? అసలు కాదని చెప్పానా? చేతు నేనే కిడ్నాప్ చేసిందా?
ఎందుకు?
మీ చుట్టూ ఇంతమంది సన్నాసులు ఉన్నారని చెప్పడానికి. సార్, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి లవ్ ఫుడ్ గాల్ని పోషించడం కన్నా నా లాంటి నిరుద్యోగ గురించి ఒక్కసారి ఆలోచించండి సార్. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో కనీసం ఒక్క అప్లికేషన్ తగ్గుద్ది. చేతుని ఎక్కడ వదిలేస్తారో నీ బండి కూడా అక్కడే వదిలేస్తాను. వెళ్ళి తెచ్చుకో. వస్తాను సార్. చేతు బాయ్.
అన్నా వాడు నా బైక్
రేపటి నుంచి ఈడి పొజిషన్ మార్చండ్రా.
పొజిషన్లు మార్చమన్నాడంటే మన ఉద్యోగాలు పోయినట్టేనా?
నాది కాదు నీది.
హలో, ఏంటి వాయిస్ గుర్తుపట్టలేదా?
ఎవరు?
నేనయ్యా.
సారీ బైరెడ్డన్న.
నీకు శుభవార్త బళ్ళారి, గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చేసా. ఇక మన శంకుస్థాపనకి ఆ ఒక్కటి తప్ప ఇంక ఏ రకమైన అడ్డంకులు లేవు.
అట్లానే బైరెడ్డన్న,
ఏంటి మాటలో ఏదో తేడా కనపడుతుంది?
శంకుస్థాపన టైం దగ్గర పడతా ఉంటే నా మనసేదో కీడు శంకిస్తా ఉన్నది.
పొలిటికల్గా పొజిషన్లో ఉన్నానయ్యా, అన్నీ నేను చూసుకుంటాలే.
ప్రాబ్లం అది కాదు బైరెడ్డన్న, ఎవడో చైతమ్మని ప్రేమిస్తున్నానంటూ ఎంటపడతా ఉన్నాడు. అమ్మాయి మన చేయి జారిపోతుందేమోనని భయంగా ఉందన్నా.
ఈ 4 రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, ఆడి జోలికి వెళ్ళమోక. జనవరి 1 తర్వాత ఆడి సంగతి చూద్దాం, సరేనా?
అట్లనే బైరెడ్డన్న.
జనవరి 1 ఖచ్చితంగా ఏర్పాటు చేయగలరా?
ఖచ్చితంగా డాక్టర్.
మా ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడనేది ఇన్ఫార్మ్ చేస్తాం.
Thank you doctor.
Okay, బాయ్.
వెళ్ళొస్తాం.
హలో,
ఏంటి బాస్ నీ కాన్ఫిడెన్స్? ఆపరేషన్కి డబ్బు రెడీ చేస్తానని చెప్పావంట. నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా? బళ్ళారి చైత్రని కాలేజ్ మాన్పించాడు. బర్త్డే అయ్యేంత వరకు బయట అడుగు పెట్టకుండా సెక్యూరిటీ టైట్ చేశాడు. నీ డెడ్ లైన్కి నీ ఫాదర్ లైఫ్ లైన్కి ఇంకా 3 డేసే టైం ఉంది. Ready to face it. Bye.
Hello.
Hello,
పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను, ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది?
అదో పెద్ద స్టోరీ, తర్వాత చెప్తాను.
తర్వాత కాదు, ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తున్నాను, మనం కలవాలంతే.
నో, వద్దు, ఈ టైంలో రిస్క్ వద్దు.
చూడు చేతు, నువ్వు చెప్పిన 3 టెస్టులు అయిపోయినాయి. ఇప్పుడు ఆ మాట చెప్తే వినాలని ఉంది.
ప్రేమించిన విషయం టెన్షన్లోనో ప్రెషర్లోనో చెప్పేది కాదు. December 31 night నేను డాన్స్ స్కూల్ దగ్గరికి వస్తాను. రాత్రి 12 గంటలకి ప్రపంచమంతా కొత్త సంవత్సరానికి welcome చెప్తూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి నేను నీకు I love you చెప్పి నీతో కొత్త జీవితానికి welcome చెప్తాను.
ఆ క్షణాల కోసం ఈ క్షణం నుంచి వెయిట్ చేస్తా. బాయ్.
ఇంత పొద్దున్నే ఫోన్ చేసావేంటి బాస్?
నీకు ఒక షాకింగ్ న్యూస్ ఇద్దామని. December 31 night exact 12 o'clockకి ఆ అమ్మాయి నాకు I love you చెప్పడానికి డ్యాన్స్ స్కూల్కి వస్తుంది. నువ్వు డబ్బు తీసుకుని అక్కడికి వచ్చాయి. నీ కళ్ళతో చూసి చెవులతో విని డబ్బు నా చేతిలో పడితే కానీ.
పదండి.
సార్, బైరెడ్డి గారు ఇంకా రాలేదేంటండి?
రావడం లేదు. ఢిల్లీలో పార్టీ మీటింగ్ అని ఆగిపోయినాడు.
ఏయ్ రా, ఏందది?
కూల్ డ్రింక్ అన్నా.
కూలింగ్ అదిరా, ఫ్రిడ్జ్లో పెట్టొచ్చినావా?
ఐసేసి తీసుకొస్తా అన్నా.
మందు పోసి తీసుకురా.
టైం రా టైము.
హే, 12 కావస్తున్నది, త్వరగా పోయి అమ్మాయిని తీసుకురా.
అలాగేనండి.
ఏమండి, చైతు కనిపించట్లేదండి.
సరిగ్గా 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 చూడు.
చూశానండి, కనిపించట్లేదు.
అయ్యిందిరా, నేననుకున్నదే అయ్యిందిరా.
ఏమైంది? ఏంటి ఏమైంది?
మన విషయం ఇంట్లో తెలిసిపోయింది, అందుకే వీళ్ళతో కూడా వద్దు, వెళ్ళిపోదాం.
నువ్వు చేసిన షోలు చాలు, వదిలే.
నీకు రచ్చ అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు తెలుసుకో.
ప్లీజ్ వెళ్ళిపోదాం, వెళ్ళిపోతుందా ప్లీజ్.
మీకేమైనా పిచ్చా? ఏంటండి మీరు చేస్తున్న పని? ఆవేశంలో కన్న కూతుర్నే చంపుకుంటారా?
కూతురా?
అవును.
ఎవర్రా కూతురు? ఎవడికిరా కూతురు? అసలది నాకు పుట్టిన కూతురే కాదు.
ఏంటండి మీరనేది?
దాన్ని ఇన్నాళ్లు ప్రేమగా పెంచిందే ఈ రోజు చంపడానికి. వాడు తీసుకెళ్తోంది మామూలు ఆడపిల్లని కాదు, 10,000 కోట్ల ఆస్తిని.